నమస్కారం అండి. సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీని. సార్, అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని పెదకోట పంచాయతీకి సంబంధించిన మా గిరిజన ప్రజలందరూ కూడా ఈరోజు ఐటీడీఏ గ్రీవెన్స్ వద్ద రావడం జరిగింది. డిఆర్ఓ గారు అంబేద్కర్ గారిని, డిఎల్పిఓ కుమార్ గారిని కూడా మేము కలిసి కొత్త పంచాయతీలు ఏర్పాటు చేయాలని మేము కోరడం జరిగింది. అంటే పెద పెదకోట పంచాయతీ నుంచి వేలమామిడి గ్రామంలో సుమారు పదమూడు గ్రామాలకు సంబంధించినటువంటి ఈ గ్రామాలన్నీ కలిపి వేలమామిడిలో కొత్త పంచాయతీ ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఈ నెలలోనే కొత్త పంచాయతీల కోసం నోటిఫికేషను, గ్రామ సభలను ఏర్పాటు చేశారు. మా మా ఎవరు కూడా గిరిజన ప్రజలు కూడా మాకు తెలియకపోవడం వల్ల దరఖాస్తు చేయడం లేదు. దయచేసి ఆ ప్రాంతంలో సుమారు పదమూడు వందల వరకు పదమూడు వందల వరకు పదమూడు పదిహేను వందల వరకు ఓటర్లు ఉన్నారు. రెండు వేల జనాభా పైబడి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పంచాయతీ ఏర్పాటు చేయడం కూడా అన్ని అర్హతలు ఉంది కాబట్టి దయచేసి ఆ ప్రాంతాన్ని కొత్త పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారిని మేము కోరుతున్నాం సార్. అలాగే మా కలెక్టర్ గారు, పిఓ గారు, డిఎల్పిఓ గారు, డిపిఓ గారు, అలాగే ఏజెన్సీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాం. మా ప్రజలందరూ కూడా పంచాయతీ కేంద్రానికి వెళ్ళాలంటే ఒకవైపులోనే నలభై యాభై కిలోమీటర్లు, రెండు వైపు అంటే సుమారు తొంభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో వీళ్ళు ప్రయాణం చేసి వెళ్ళలేకపోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రానికి రావడానికైనా చాలా ఈజీ ఉంటుంది, కానీ వాళ్ళు పెదకోట పంచాయతీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వేలమామిడి గ్రామంలో ఈ ఏదైతే పంచాయతీ ఏర్పాటు చేయాలని అడుగుతున్నామో అక్కడ పంచాయతీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.